Hi friends, welcome to our channel Shivamayam Journey with Shiva. ఈరోజు మీ ముందుకు వచ్చాను చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో. మీ జీవితంలో ఎప్పటికీ మరుపురాని అనుభవాలను సొంతం చేసుకోవాలంటే మీరు తప్పకుండా సందర్శించవలసిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలం. ఆంధ్రప్రదేశ్లోని అద్భుతమైన నల్లమల్ల అడవిలో ఉన్న అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మిక క్షేత్రం ఈ శ్రీశైలం. సుందరమైన నల్లమల్ల కొండలపై ఉన్న శ్రీశైల మల్లికార్జునుడి ఆలయం ఇక్కడ ప్రముఖ శైవక్షేత్రం. ఇక్కడ పూజలు అందుకుంటున్న మల్లికార్జునుడి లింగరూపం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి మరియు అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన భ్రమరాంబిక అమ్మవారు కూడా మల్లికార్జున సన్నిధికి సమీపంలో కొలువై భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. భారతదేశంలోనే అతిపెద్ద టైగర్ రిజర్వుగా శ్రీశైలం టైగర్ రిజర్వ్ నల్లమల్ల కొండలలో ప్రసిద్ధి చెందినది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలలో 5 జిల్లాలలో ఈ ప్రాంతం విస్తరించి ఉన్నది. నల్లమల్ల కొండలు, లోయలు, ప్రకృతి అందాల మధ్య టైగర్ రిజర్వ్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. చుట్టూ మొక్కలు, విభిన్నమైన వృక్షజాలంతో విభిన్నమైన జంతువులు, పక్షుల మధ్య అడవి అంతా ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అడవిలో విచిత్రమైన మొక్కలతో పాటు జంతువులు అనగా ఏనుగులు, చిరుతపులులు, ఎలుగుబంట్లు వంటివి అనేక రకాల జంతువులు ఇక్కడ మనకు కంటికి కనిపిస్తూ ఉంటాయి. వీటిని సందర్శించేందుకు జంగిల్ సఫారీ అందుబాటులో ఉంటుంది. పర్యాటకులు ఈ ప్రాంతం ఎంతో విలువైన సమయాన్ని గడుపుతూ ఉంటారు. శ్రీశైలం చరిత్ర పుటలలో అక్క మహాదేవికి ప్రత్యేకమైన స్థానం ఉన్నది. అక్కమహాదేవి గుహలు ఇప్పటికీ ప్రసిద్ధి చెంది ఉన్నాయి. శ్రీశైలంలోని కృష్ణానది గుండా బోటింగ్ ద్వారా అక్కమహాదేవి గుహలకు చేరుకోవచ్చు. మార్గమధ్యంలో దట్టమైన పర్వతాలు యొక్క అందమైన దృశ్యాలను మీరు కనుగొనవచ్చును. మీ కంటితో వాటిని ఆస్వాదించవచ్చును. ఇక్కడ ప్రయాణం మీకు ఓ సాహసోపేత అనుభూతిని అందిస్తూ ఉంటుంది. కన్నడ ప్రాంతానికి చెందిన కవయిత్రి అయిన అక్క మహాదేవి శివుని తన భర్తగా భావించి ఇక్కడ తపస్సు చేసినందున ఈ ప్రదేశాన్ని అక్కమహాదేవి గుహలను పేరుపడి స్థిరపడినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. మీ జీవితంలో సందర్శించవలసిన ముఖ్యమైన పవిత్ర ప్రదేశం ఈ అక్కమహాదేవి గుహలని కూడా చెప్పవచ్చును. ప్రధాన ఆలయానికి సమీపంలో ఉన్న లోయలో పాతాళగంగ నది ఉంటుంది. పాపాలను పోగొట్టే పరమ పవిత్ర ప్రదేశంగా భక్తులు దీన్ని భావిస్తారు. వనమూలికలతో నిండిన ఈ నీటికి అనేక రోగాలను పారదోలే శక్తి ఉందని ప్రజలు గట్టిగా విశ్వసిస్తున్నారు. దూరంగా కనిపించే శ్రీశైల డ్యాం దృశ్యాలు, పచ్చని కొండలు, ప్రకృతి వైభవం మధ్య ఉండే పాతాళగంగను చూస్తే పర్యాటకుల మనసు ఒకంత పులకిస్తూ ఉంటుంది.
పాతాళ గంగను చేరుకోవడానికి మనం ముందుగా ప్రధాన ఆలయం నుంచి దాదాపుగా 1.5 కిలోమీటర్ నడవలసి ఉంటుంది. అక్కడ ఉన్న మెట్లు మొత్తం దిగి మనం లోయలోకి ప్రవేశించి మన పాపాలను పోగొట్టుకోవచ్చును. అందుకే ఇక్కడ నదిని పవిత్ర నదిగా ప్రజలు పేర్కొంటున్నారు. శ్రీశైల పుణ్యక్షేత్ర సమీపాన ఉన్న నల్లమల్ల అడవుల్లో ఒక రహస్య ప్రదేశం ఉన్నది. ఆ ప్రదేశంలో ఎంతో మహిమగల ఇష్టకామేశ్వరి దేవాయ ఆలయం ఉన్నది. ఇక్కడ అమ్మవారు నుదుట బొట్టు పెట్టినా ఏదైనా కోరుకుంటే తప్పక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. అమ్మవారి నుదురు మనిషి నుదురులా మెత్తగా ఉండటం ఇక్కడ యొక్క ప్రాంతం యొక్క ముఖ్య విశేషం. శ్రీశైలం కూడలి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న దట్టమైన నల్లమల్ల అడవుల మధ్య శ్రీ ఇష్టకామేశ్వరి దేవి ఆలయం ఉంటుంది. ఇక్కడ ప్రయాణం ఎంతో సాహసంతో కూడుకుని ఉంటుంది. ఎటువంటి కార్లు వెళ్ళలేని ఈ ప్రదేశానికి శ్రీశైలం నుంచి పరిమిత సంఖ్యలో కొన్ని జీవులు మాత్రమే ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. కనుక మీరు ఈ పవిత్ర ప్రదేశం యొక్క అనుభూతిని పొందాలంటే మీరు ఈ ఇష్టకామేశ్వరి ఆలయాన్ని సందర్శించవలసి ఉంటుంది. శ్రీశైలంలో చూడవలసిన మరో ప్రముఖమైన ప్రదేశం శ్రీశైల శిఖర దర్శనం. శ్రీశైలంలో ఉన్నటువంటి శ్రీశైల శిఖర దర్శనం చేసుకున్నట్లయితే పునర్జన్మ ఉండదని పురాణాలలో అయితే చెప్పడం జరిగినది. ఈ శ్రీశైల శిఖరం సముద్ర మట్టానికి సుమారుగా 2830 అడుగుల ఎత్తులో ఉంటుంది. శ్రీశైల పర్వత శిఖరాల్లో ఇది ఎంతో ఎత్తైనటువంటి పర్వత శిఖరంగా ప్రజలు పేర్కొంటున్నారు. ఇక శ్రీశైల ప్రధాన ఆలయం అటువంటి శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయానికి 8 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ శిఖరేశ్వరం ఉంటుంది. ఇది ఒక పెద్ద కొండ శిఖరం పైన ఉంటుంది. శ్రీశైలంలో సందర్శించవలసిన మరో ముఖ్యమైన ప్రదేశం హటకేశ్వరం. దీనినే ప్రజలు అటికేశ్వరం అని కూడా పిలుస్తూ ఉంటారు. శివభక్తుడైన కుమ్మరి కేశప్పకు శివుడు అటికెలో బంగారు లింగ రూపంలో ప్రత్యక్షమై అనుగ్రహించిన ప్రదేశమే నాటి హటకేశ్వరంగా ప్రజలు చెబుతూ ఉంటారు. హటకేశ్వరం అంటే హటక అంటే బంగారం, బంగారు కొండ. ఈయన మేలు పర్వతాన్ని ధనస్సుగా చేసుకొని త్రిపురాసురులను సంహరించిన శివుడు అనంతరం బంగారు రూపంలో కొలువు తీరిన క్షేత్రమే హటకేశ్వర క్షేత్రంగా చరిత్ర పుటలలో నిలిచిపోయి ఉన్నది. ఈ దేవాలయంలో అద్భుతమైన శివలింగం మీరు చూడవచ్చు. ఇక్కడ ప్రదేశం చాలా అద్భుతంగా ఉంటుంది. పచ్చని చెట్ల మధ్య దేవాలయం ఒకంత భక్తి భావనలేకి ప్రజలను ముందుకు తీసుకువెళ్తూ ఉంటుంది. శ్రీశైలంలో మీరు తప్పక చూడవలసిన ప్రదేశం సాక్షి గణపతి. ఈ ఆలయం ప్రధాన ఆలయానికి తూర్పున 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సాక్షి గణపతి ఆలయం భక్తుల శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించినట్లు కైలాసంలోని శివుని వద్ద సాక్ష్యం చెబుతారు. కనుక ఈ స్వామి సాక్షి గణపతిగా ప్రసిద్ధి చెందారు.
అంటే ఇందులో ఉన్నటువంటి స్వామివారు విఘ్నేశ్వరుడు. ఇక్కడ ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు కైలాసం వెళ్ళినప్పుడు మనకు సాక్ష్యంగా చెప్తారు అని పిలుస్తారు. ఈ విఘ్నేశ్వరుడు సందర్శించిన ప్రతి భక్తుడు కూడా ఈ స్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే మిగిలిన ఆ దేవాలయం సందర్శించవలసి ఉంటుంది. నల్లమల్ల కొండల మధ్య పాలధార పంచదార అనే మరో ప్రముఖమైన ప్రదేశం ఉన్నది. శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయానికి 3 కిలోమీటర్ల దూరం రోడ్డులో ఆనుకొని ఉన్న ఎడమ వైపు గల లోయ ప్రాంతమే పాలధార పంచదార. ఇక్కడైతే పాలధార పంచదారాన్ని రెండు జలధారులు ఎప్పుడు పారుతూనే ఉంటాయి. దేవుడైన శివుని పాలభాగం నుంచి ఉద్భవించిన వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన్య ముఖాల నుండి ఉద్భవించినవి పంచదారులు అని తలపురాణం వెల్లడిస్తున్నది. ఈ జలధారలు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటాయి. ఈ దారలను, ఈ నీటిని తాగినట్లయితే మనసులో ఉన్నటువంటి చాలా అనారోగ్య సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని ప్రజలు విశ్వసిస్తున్నారు. పాలధార పంచదార సమీపంలోనే ఆదిగురువు శంకరాచార్యులు గారు తపస్సు చేసినట్లు ఆనవాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటాయి. శ్రీశైల సందర్శనలో మనం చూడవలసిన మరో పుణ్యక్షేత్రం హేమారెడ్డి మల్లమ్మ గుడి. హేమారెడ్డి మల్లమ్మ గుడి ప్రధాన ఆలయానికి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హేమారెడ్డి మల్లమ్మ గొప్ప శివభక్తురాలు. ఈమె శివుని కోసం నిరంతరం తపస్సు చేస్తూ ఉండేది. ఈ ప్రాంతంలో హేమారెడ్డి మల్లమ్మ వాడినటువంటి రోలు, రోకలి కూడా మనం ఇప్పుడు చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఈ రోలులో రోకలి మనం నిలబెట్టినట్లయితే మన కోరికలు తప్పక నెరవేరుతాయి అని స్థల పురాణం చెబుతూ ఉన్నది. ఇక హేమారెడ్డి మల్లమ్మ నివసించినటువంటి ఇల్లు కూడా మనం చూడవచ్చు. శ్రీశైల సందర్శనలో మనం చూడవలసిన మరో పుణ్యమైన ప్రదేశం సిద్ది రామప్ప కొలను. ఈ సిద్ది రామప్ప కొలను శ్రీశైలం ప్రధాన ఆలయానికి ఉత్తరం వైపున 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక సుందరమైన ప్రదేశం. క్రీస్తు శకం 12వ శతాబ్దంలో ఈ ప్రదేశంలో మల్లికార్జున స్వామి మహారాష్ట్రలోని షోలాపూర్కు చెందిన శిష్యుడైన సిద్ధిరామప్పకు ప్రత్యక్షమైనట్లు పురాణాలు చెబుతున్నాయి. మనం సిద్ధిరామప్ప కొలను ప్రధాన ఆలయానికి దగ్గరలో చూడవచ్చును. అక్కడ అందమైన కొలను ప్రవహిస్తూ ఉంటుంది. ఆ ప్రకృతి అందాల మధ్య మనం స్వామివారిని దర్శించుకున్నట్లయితే మన మనసు ఒకంత భక్తి భావనలోకి ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. శ్రీశైలంలో చూడవలసిన మరో ప్రముఖమైన ప్రదేశం కదలివనం. శ్రీశైలం నుండి సుమారు 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న కదలివనం గుహలు శ్రీశైల పర్యటనలో కొంత సాహసం చేయాలనుకునే వారు తప్పక సందర్శించాలి. అపారమైన మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్న ఈ గుహలు వివిధ పురాతన గ్రంథాల్లో కూడా ప్రస్తావించబడ్డాయి. ఉదాహరణకు స్కాంద పురాణంలో శివభక్తి విజయం మరియు శివుడికి సంబంధించిన ఇతర హిందూ గ్రంథాలలో కదలివనాన్ని గురించి ప్రస్తావన ఉన్నది. పురాణాల ప్రకారం అక్కమహాదేవి మరియు అల్లమ ప్రభు వంటి పరమశివుని భక్తులు ఈ ప్రదేశంలో ధ్యానం చేశారు. అలాగే గురు దత్తాత్రేయ స్వామి అవతారమైన శ్రీ గురు దత్తాత్రేయ స్వామి కూడా ఈ ప్రదేశంలో ఈ లోకాన్ని విడిచిపెట్టారని ప్రజలు విశ్వసిస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కనిపించకుండా పోయారనే వాదన కూడా మనకు గట్టిగా వినిపిస్తున్నది గురు దత్తాత్రేయ గురించి. కదలి వనం చేరుకోవాలంటే అక్కమహాదేవి గుహల నుండి ట్రెక్కింగ్ చేయాలి. ఈ గుహలను ఏపీ టూరిజం మోటార్ బోట్ ద్వారా చేరుకోవచ్చు. గుహలకు చేరుకున్న తర్వాత మీరు గుహలకు దారితీసే కాలిబాటపై నడవాలి. కదలి వనం గుహలకు చేరుకోవడానికి మీరు దాదాపు 12 కిలోమీటర్లు దూరం నడవలసి ఉంటుంది. శ్రీశైలంలో చూడవలసిన మరో ప్రముఖమైన ప్రదేశం చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియం. ఈ మ్యూజియం శ్రీశైలానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంది. చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియంలో గిరిజనులు జీవన శైలి విధానాన్ని చాలా అందంగా చిత్రీకరించి ఉంచారు. ఇందులో వారి జీవనశైలి, పూర్వ పద్ధతుల విధానాన్ని ప్రజలకు తెలియజేసేలా ఏర్పాటు చేశారు. గిరిజనుల నుండి వినియోగించిన పనిముట్లు, ఇతర వస్తువులను ప్రదర్శనకు ఉంచారు. దాదాపు 30 ఏళ్లుగా చెంచులక్ష్మి మ్యూజియం పర్యాటకులను ఆకర్షిస్తూ ఉన్నది. శ్రీశైలం మల్లన్న ఆలయానికి వచ్చే భక్తులు నల్లమల్ల అందాలు చూసేందుకు వచ్చే పర్యాటకులు చూడదగ్గ ప్రదేశాలలో చెంచులక్ష్మి గిరిజన మ్యూజియం ప్రధానమైనది. ఇందులో ప్రధానంగా ఆనాటి గిరిజనులు జీవనశైలి, వేటా విధానాన్ని తెలిపే వస్తువులు, చిత్రాలు పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా గిరిజన మహిళలు నగలు, వస్త్రధారణ, అలంకరణకు సంబంధించిన వస్తువులు ఆకట్టుకుంటూ ఉన్నాయి. మల్లెల తీర్థం శ్రీశైలానికి సమీపాన ఉన్న అద్భుతమైన జలపాతం. దట్టమైన అడవి మధ్యలో ఉన్న ఈ జలపాతాన్ని చేరుకోవాలంటే 350 మెట్లు దిగాలి. అడ్వెంచర్ టూరిజం మరియు వన్యప్రాణుల పట్ల ఆసక్తి ఉన్న వారికి ఇది సరైన ప్రదేశం. ప్రకృతిలోని పచ్చదనం మరియు స్వచ్ఛమైన గాలిని ఆస్వాదిస్తూ అడవిలో నడవటం ఒక రీఫ్రెష్ అనుభవం. ఈ నిర్మలమైన పతనం శ్రమకు పూర్తిగా విలువైనదే. ఈ పతనం యొక్క ప్రయోజనం ఏమిటంటే మల్లెల తీర్థంలోని చల్లని నీటిని కిందికి వెళ్ళి ఆనందించవచ్చు. ఈ పతనంలోని నీరు పవిత్ర జలమని నమ్ముతారు. ఈ శరదృతువులోని చాలామంది ఋషులు శివుని కోసం తపస్సు చేశారని మరియు అతను చాలామంది భక్తులకు ప్రత్యక్షమయ్యాడని నమ్మకం. కృష్ణానదిలో కలిసేందుకు అడవి గుండా ఒక చిన్న వాగు నుండి నీరు ప్రవహిస్తూ ఉంటుంది. అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు ఈ జలపాతాన్ని సందర్శించడానికి సరైన సమయం. ఈ సమయంలో ఉత్తమ ప్రవాహం జరుగుతూ ఉంటుంది. శ్రీశైలంలో చూడవలసిన మరో ముఖ్యమైన ప్రదేశం భీముని కొలను. దట్టమైన నల్లమల్ల అటవీ ప్రాంతంలో ప్రకృతి రమణీయత మధ్య వెలసిన ప్రాంతమే భీముని కొలను. సెలయేర్ల సవ్వడులతో, పక్షుల కిలకిల రావాలతో రెండు కొండలు చీలినట్లు ఉండి ఆ మధ్యలో గంభీరంగా రాతి పొరల నడుమున భీముని కొలను కనువిందు చేస్తుంది. ఎంతో ఆహ్లాదకరంగా సాగే భీముని కొలను సందర్శనం మంచి అనుభూతినిస్తుంది.
భీముని కొలను స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం పాండవులు తీర్థయాత్రలు చేస్తూ ఈ క్షేత్రానికి చేరుకున్నారు. ఈ ప్రదేశానికి చేరగానే ద్రౌపది తనకి చాలా దాహం ఉందని పాండవులతో చెప్పింది. ఆ పరిసరాలు చూసి వచ్చిన భీముడు ఎక్కడా నీళ్లు లేవంటూ అసహనాన్ని వ్యక్తం చేశాడు. దాంతో లోమశ మహర్షి ఒక శిలను చూపించి దాన్ని పగలగొట్టమని చెప్పాడు. తన గదతో ఆ శిలను భీముడు పగలగొట్టగానే నీటి దారులు కిందికి దూకాయని, ఆ నీటితో ద్రౌపది దాహం తీర్చుకుందని, భీముడు కారణంగా ఏర్పడిన కొలను కావడం వలన దీనికి భీముని కొలను అనే పేరు వచ్చింది అని స్థల పురాణం చెబుతున్నది. శ్రీశైలంలో చూడవలసిన మరో ముఖ్యమైన ప్రదేశం శివాజీ స్ఫూర్తి కేంద్రం. శివాజీ స్ఫూర్తి కేంద్రం చాలా అద్భుతంగా నిర్మించబడి ఉంది. శ్రీ శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని పెద్ద పెద్ద స్తంభాలతో చాలా అద్భుతంగా కట్టడాలతో నిర్మించారు. క్రీస్తు పూర్వంలో రాజులు ఇండ్లు ఎలా ఉండేవో ఆ విధంగా పెద్ద పెద్ద కట్టడాలు కట్టబడ్డాయి. శివాజీ కోటను చూడగానే మనసులో ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. కోట లోపల శివాజీ తన చిన్నతనం నుంచి చేసిన యుద్ధ సన్నివేశాలు, వారి తల్లి చేసిన మహాపూజా కార్యక్రమాలు చాలా అద్భుతంగా చిత్రాలు ఉన్నాయి. శివాజీ మహారాజు యుద్ధ సన్నివేశంలో వాడినటువంటి కత్తులు, గుర్రాలు, అదేవిధంగా వారి యొక్క సైన్యం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అద్భుతంగా ఆ రోజుల్లో యుద్ధ సన్నివేశాలు కళ్ళకు కట్టినట్టు మన కళ్ళెదురుగానే యుద్ధం జరుగుతున్నట్టుగా చిత్రాలు చిత్రీకరించబడ్డాయి. శివాజీ తల్లిదండ్రులు శివాజీ కుమారుడు యుద్ధంలో ఒడిదుడుకులు ఎలా ఎదుర్కొన్నాడో ఇలా ప్రతిదీ శివాజీ స్ఫూర్తి కోటలో అమర్చటం పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. యువతకు శివాజీ మహారాజు చేసిన యుద్ధ సన్నివేశాలు తెలియకపోవచ్చు. కావున శ్రీ శివాజీ స్ఫూర్తి కోటలో చిత్రీకరించడం వలన నేటి యువత ఆ చిత్రీకరణలు చూడటం వల్ల మంచి అవగాహన కలుగుతుంది. శివాజీ మహారాజుకు దుర్గామాత ఖడ్గం ప్రదర్శించింది ఇక్కడనే. శ్రీశైలంలో చూడవలసిన మరో ముఖ్యమైన ప్రదేశం రుద్రవనం. ఈ రుద్రవనంలో ఆకుపచ్చని చెట్లతో రుద్రవనం అంతా ఉంటుంది. అక్కడ మనసుకు హాయినిచ్చే ప్రశాంతమైన గాలితో, వాతావరణంతో మనసు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, శ్రీశైలంలో చూడవలసిన మంచి మంచి ప్రదేశాలను మీ ముందుకు తీసుకువచ్చాను. ఆల్రెడీ మన ఛానల్లో కొన్ని ప్రదేశాలను చూపించడం జరిగినది. సో ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అనుభవాలను మాతో పంచుకోండి. జై హింద్.